karthikapuranam 18వ అధ్యాయం. 17వ అధ్యాయంలో అంగిరస మహర్షి చెప్పింది ధనలోభుడు ఇంకా మనం కూడా విన్నాం కదా. ఇప్పుడు 18వ అధ్యాయంలో ధనలోభుడు అంగీరస మహర్షిని ఇలా అడుగుతున్నాడు. ఓ మునీశ్వర, నీ దర్శనం వలన నాకు మోక్షం కలిగింది. నేను పాపాత్ముడిని. ఈ కీకారణ్యంలో చెట్టుగా పడి ఎన్నో యుగాలు నిలవాల్సి ఉండేది. కానీ మీ దయ వల్ల నాకు విముక్తి దొరికింది. ఇప్పుడు నన్ను మీ శిష్యుడిగా అంగీకరించి మనుష్యుడు ఎలా సత్కర్మలు చేయాలో వాటి ఫలం ఏమిటో వివరంగా చెప్పండి అంటాడు. అప్పుడు అంగీరస మహర్షి చిరునవ్వుతో ఇలా చెప్పాడు. ఓ ధనలోభ, నీ ప్రశ్నలు చాలా మంచి ప్రశ్నలు. శరీరం శాశ్వతమని అనుకునేవారు అజ్ఞానులు. ఆత్మ ఎప్పుడూ మారదు. శరీరం మారుతుంది కానీ ఆత్మ శాశ్వతం. ఈ ఆత్మ జ్ఞానం కలగడానికి మనం సత్కర్మలు చేయాలి. సత్కర్మలు అంటే దేవుడికి అర్పణ భావంతో నిష్ఠగా చేసే మంచి పనులు. వాటి వల్ల మనస్సు శుద్ధమవుతుంది, ఆత్మజ్ఞానం కలుగుతుంది. బ్రాహ్మణుడు గాని ఏ మనిషి గాని అరుణోదయ సమయాన స్నానం చేయకపోతే అతని పుణ్యం వ్యర్థమవుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో, వైశాఖ మాసంలో, మాఘమాసంలో ఈ 3 నెలల్లో నదీ స్నానం తప్పనిసరిగా చేయాలి. ఇలాంటి పవిత్ర స్నానం చేసి దేవుడిని పూజిస్తే వైకుంఠ ప్రాప్తి తప్పదు. గ్రహణాలు, పుణ్యదినులు, ప్రాతకాలం సమయాలు, ఈ సమయాల్లో స్నానం చేయడం ఎంతో పుణ్యకరం. కార్తీక మాసంలో స్నానం, జపం, దానం చేసిన వాడు కోటి యాగాలు చేసిన పుణ్యాన్ని పొందుతాడు. కార్తీక మాసానికి సమానమైన మరో నెల లేదు. వేదాల లాంటి శాస్త్రం లేదు. గంగా, గోదావరి లాంటి తీర్థాలు లేవు. భార్యతో సమానమైన సుఖం లేదు. ధర్మంతో సమానమైన మిత్రుడు లేడు. శ్రీహరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసంలో చేసిన పుణ్యకార్యాలు అన్నీ వైకుంఠ ప్రాప్తికి దారితీస్తాయి అంటూ చెప్తున్నాడు అంగీరసుడు. ఇక అంతలో ధనలోభుడు ఇలా అడిగాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతం అంటే ఏమిటి? దాన్ని ఎందుకు చేయాలి అని అడిగాడు. అప్పుడు అంగీరసుడు, శ్రావణ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో శయనిస్తాడు. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలోంచి లేస్తారు. ఈ మధ్య 4 నెలలు కాలమే చాతుర్మాస్యం. ఈ సమయంలో స్నానం, జపం, దానం, ఉపవాసం వంటి సత్కార్యాలు చేస్తే భగవంతుడు సంతోషించి సంపూర్ణ ఫలితం ఇస్తాడు. అయితే ఒకసారి వైకుంఠంలో నారద మహర్షి శ్రీహరిని దర్శించుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు శ్రీహరి నారదుణ్ణి ఇలా అడిగాడు. నారద, లోకంలో ప్రజలు తమ ధర్మాల్ని సరిగ్గా ఆచరిస్తున్నారా అని. అప్పుడు నారదుడు, ఓ ప్రభు, కొందరు తమకు విధించిన కర్మలు చేయడం లేదు, కొందరు వ్రతాలు మధ్యలోనే మానేస్తున్నారు, కొందరు దురహంకారంతో జీవిస్తున్నారు, వారిని రక్షించు ప్రభు అంటాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు వారిని రక్షించడానికి నేనే భూలోకానికి వస్తాను అని చెప్పి శ్రీహరి వృద్ధ బ్రాహ్మణ రూపంలో భూమిపై తిరుగుతూ ఉంటాడు. ప్రజల భక్తి, మనస్సు, ప్రవర్తనను పరీక్షించాడు. చాలా మంది ఆయనను గుర్తించలేదు. కొంతమంది నవ్వారు, కొందరు నిర్లక్ష్యంగా చూశారు, కానీ కొందరు భక్తితో నమస్కరించారు. తరువాత శ్రీహరి తన అసలు రూపంలో శంఖ చక్ర గద పద్మలను ధరిస్తూ నైమిషారణ్యంలో ప్రత్యక్షమయ్యారు. అక్కడ ఉన్న మునులు, భక్తులు హర్షంతో నమస్కరించి స్తోత్రాలు చేశారు. ఇక ఇదే karthikapuranam 18వ అధ్యాయం. తరువాత ఏం జరిగిందో 19వ అధ్యాయం తెలుసుకుందాం.
Thank you so much for watching. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel.